హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన క్యాలీఫ్లవర్తో కూర ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి మీరు ఇలాగ ట్రై చేసి రైస్, చపాతీ, రోటీ, జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మేమైతే ఈరోజు జొన్న రొట్టె తీసుకుని ఇలాగ క్యాలీఫ్లవర్తో కూర అయితే చేసుకున్నాము, చాలా బాగుంది. మీలో నచ్చిన వాళ్ళు ఉంటే ఈ కూర ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి ఎలా ఉండే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే ఇప్పుడు ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఈ క్యాలీఫ్లవర్ని తీసుకుందాము. ఇది వచ్చేసి క్యాలీఫ్లవర్ ఒక అర కేజీ మైన ఉంది. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని కట్ చేసుకోవాలి. మనము కట్ చేసుకునేటప్పుడు కొంచెం సన్నగా కాకుండా లావుగా కట్ చేసుకోవాలి. మరి ఇంత లావుగా కాదు, కొంచెం మీడియంగా లావుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే మనం కలిదిపేటప్పుడు నుజ్జు నుజ్జు అయిపోతూ ఉంటుంది. క్యాలీఫ్లవరు ఎక్కువ టైం ఉడకబట్టదు కదా ఉడికేదానికి, అందుకని మనం కొంచెం లావుగా కట్ చేసుకొని లావుగా కట్ చేసుకొని కలిదిపేటప్పుడు బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుంటే కొంచెం నుజ్జు నుజ్జు అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకొని ఇట్లా వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. క్యాలీఫ్లవరు వేడి నీళ్ళలో వేసుకుంటే క్యాలీఫ్లవర్కు ఉండే పురుగు ఏమైనా పోతుంది. ఆ పురుగు ఉండేది మనకు కంటికి కనపడదు. అందుకనేసి ఇలా వేడి నీళ్ళలో వేసుకొని ఆ వేడి నీళ్ళలో 10 నిమిషాలు అలాగే వదిలేస్తాము. ఒక 10 నిమిషాల తర్వాత అప్పుడు ఆ వాటర్లో తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఆ 10 నిమిషాలలో అలాగనే వదిలేయాలి క్యాలీఫ్లవర్ని, పురుగు ఏమన్నా ఉంటే పోతుంది అనేసి. ఇలాగా 10 నిమిషాల తర్వాత ఇప్పుడు క్యాలీఫ్లవర్ తీసుకొని ఒక ప్లేట్లోకి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మిక్సీ జార్లో 2 ఎర్రటి టమోటాలు తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత టమోటాలు, ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకుందాం. ఒక 4-5 జీడిపప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. కనీసం ఆయిల్ 3 స్పూన్లన్నా 4 స్పూన్లన్నా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కూరలోకి. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర వేసుకుందాము. ఈ జీలకర్ర కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు వేగిన తర్వాత జీలకర్ర, ఆనియన్, మీరు ఆనియన్ ఇంకా ఎంత సన్నగా కట్ చేసుకుంటారో అంత బాగొస్తుంది గ్రేవీ. ఆనియన్ అనేది కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి 3 పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మెత్తబడితే చాలు మనకు. ఇప్పుడు ఆనియన్స్ కాస్త మెత్తబడిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయిందాక వేగనివ్వండి అల్లం పేస్ట్ అనేది. అల్లం పేస్ట్ వేసినాక మిగతాటన్నీ వేసుకోకండి, అలా బాగుండదు కూరకు ఎప్పటికైనా. మీరు కొంచెం అల్లం పేస్ట్ వేసిన తర్వాత కాసేపు అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయిందాక వేగించిన తర్వాత మనము క్యాలీఫ్లవర్ వేసుకుందాము. క్యాలీఫ్లవర్ ఇలా వేసుకొని ఆయిల్లో ఇలాగా బాగా వేగనివ్వండి. అప్పుడు కొంచెం కూరాకు అనేది బాగుంటుంది. ఇంకా ఇట్లా ఆయిల్లోనే కాసేపు వేగనివ్వాలి క్యాలీఫ్లవరు. ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా కాసేపు వేగనివ్వాలి అలాగా ఆయిల్లోనే. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు బాగా కలదిప్పుకోవాలి. ఫ్లేమ్ని అలాగే మీడియంలో పెట్టేసుకొని కలదిప్పుకోవాలి బాగా. ఇప్పుడు ఇది ఈ విధంగా కలదిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము టమోటా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకొని ఈ టమోటా పేస్ట్ అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. టమోటా అనేది కొంచెం బాగా వేగనివ్వండి. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వండి ఆయిల్లోనే. ఈ టమోటా కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కారం పొడి అనేది వేసుకోవాలి. ఇప్పుడు కారం పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీడియంగా తినేవాళ్ళు నేను వేసిన కారం పొడి సరిపోతుంది ఒక స్పూను. ఇంకా ఎక్కువగా తినేవాళ్ళు కారం అనేది చూసి వేసుకోండి, అంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళైతే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఈ కారం అనేది మట్టి మీరు ఎంత తినగలిగితే అంత చూసి వేసుకోవాలి. మీడియంగా తినేవాళ్ళైతే ఒక స్పూన్ అయితే చాలు. ఇప్పుడు కారం పొడి వేసుకొని ఈ కారం పొడి బాగా కలిసేలాగా కలిపుకుంటూ ఉండాలి. కొంచెం లైట్గా వేగనివ్వండి కారం పొడి వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపుకోవాలి గంటితో. ఇలా కలిదిప్పుకొని ఫ్లేమ్ని అలాగనే మీడియంలో పెట్టేసుకొని కలిదిప్పుకోవాలి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇట్లా ఆయిల్లోనే బాగా వేగనివ్వండి క్యాలీఫ్లవర్ని. లాస్ట్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది ఇట్లాగా. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి అనేది వేయించి పొడి పెట్టుకుని ధనియాల పొడి ఇది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల పొడి 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపుకోవాలి. ఇలాగా బాగా కలిపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ అవసరం లేదు ఈ క్యాలీఫ్లవర్కి, తక్కువ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే టైం ఎక్కువ పడదు ఉడికేదానికి, తక్కువ టైమే పడుతుంది కదా క్యాలీఫ్లవర్కి. అందుకనేసి ఇక్కడ వాటర్ అనేది ఒక గ్లాస్న్నర అయితే వేసుకుంటున్నాను. మరి అంతకంటే ఎక్కువగా వాటర్ వేసుకుంటే బాగుండదు. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా కలిపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని అలాగే కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలోనే పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇలాగా బాగా కలిపుకొని కొంచెం వాటర్ వేసినాం కదా, ఇప్పుడు ఈ మసాలా అంతా క్యాలీఫ్లవర్ పడేలాగా కాస్త ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని అలాగే మీడియంలో పెట్టేసుకొని క్యాలీఫ్లవర్ని కాస్త ఉడికించుకొని గ్రేవీ కూడా చిక్కగా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు చూసారా, గ్రేవీ అనేది ఈ విధంగా వచ్చింది. క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఒక్క స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలిపుకోండి. ఇలాగా జస్ట్ ఒక 5 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. మూత పెట్టేసి గరం మసాలా వేసుకొని కలిపుకొని ఇలాగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉండనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. లాస్ట్లో మీరు ఉప్పు అందు చూసుకోండి. లాస్ట్లో తక్కువ అనిపిస్తే కాస్త సాల్ట్ వేసుకోండి. చేతిలో వేసుకొని చూసుకోండి. నాకైతే అన్నీ బాగా సరిపోయినాయి కాబట్టి ఇప్పుడు నేను లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలిదిప్పుకోండి, సరిపోతుంది. ఇలా ఈ విధంగా కూర చేసుకోండి క్యాలీఫ్లవర్తో, చాలా బాగుంటుంది. ఇలా మేమైతే ఈరోజు ఇలా కూర చేసుకొని జొన్న రొట్టె చేసుకున్నాము, చాలా బాగుంది. రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇంకా చపాతీలేకి, రైస్లేకి, అన్నిటిలేకి చాలా బాగుంటుంది. ఈ విధంగా కూర చేసుకోండి క్యాలీఫ్లవర్తో. ఒకసారి మీరు నచ్చని వాళ్ళు క్యాలీఫ్లవర్తో ఇలా ఒకసారి కూర చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా రుచిగా బాగుంటుంది, రైస్లేకి చాలా అన్నిటిలేకి చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.